Please subscribe Telugu seven Media.
వాస్తవాలని విచారణ చేయకుండా ఏకపక్షంగా ఇవాళ యాజమాన్యం చేసిన తప్పునికి ఇవాళ ఉద్యోగులను బ- బలి చేయడం చాలా తప్పు. ఇంకో కొత్త విషయం ఏంటంటే ఆర్టీసీలో ఇవాళ ఈ స్కామ్కు సంబంధించి సుమారు ఒక పది పదిహేను మంది ఐడెంటిఫికేషన్ చేశారు అధికారులు. చేసి దాంట్లో పది మంది అధికారులు పన్నెండు నుంచి పన్నెండు పది మంది వరకు కొంత ఒక యాభై లక్షల వరకు జమ చేయడం జరిగింది. అంటే వాళ్ళందరినీ ముద్దాయిలు వాళ్ళందరినీ ఈ ఈ స్కామ్లో బాధ్యులుగా గుర్తించి డబ్బులు కట్టిన వారికి దీ- దీని నుంచి మినహాయింపడం అంటే ఇది ఎక్కడో కొత్త వింత. ఇవాళ ఆర్టీసీలో ఒక రూపాయి తప్పు చేస్తే ఇవాళ కండక్టర్ని సస్పెండ్ చేసే పరిస్థితి. రేపు ఎవరో కండక్టర్ తప్పు చేస్తాడు, వంద రూపాయలు ఫ్రాడ్ చేస్తాడు, ఒకటికి పది రెట్లు వెయ్యి రూపాయలు కట్టేస్తాం, ఉద్యోగం ఇచ్చేస్తారా? కానీ ఇవాళ ఆర్టీసీలో ఇంత సిస్టమ్స్ ఉంటుండగా ఇవాళ సాధారణ కింది స్థాయి ఉద్యోగం సస్పెండ్ చేయడం చాలా తప్పు. ఒకవేళ అదే పరిస్థితి చేయాలనుకుంటే ఇవాళ ఈ ఇ- ఇట్లాంటి వ్యవహారాలు జరగకుండా ఉండే విధంగా జోన్ స్థాయి నుంచి వాళ్ళ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్థాయి నుంచి మేము ప్రధానంగా జోన్ స్థాయిలో డిప్యూటీ సీఈఓ ఉంటారు, అన్ని అకౌంట్ హెడ్స్ ఉంటాయి, విజిలెన్స్ వ్యవస్థ ఉంటుంది. వీళ్ళందరూ మరి ఏం చేస్తున్నారు? ఇంత వ్యవస్థ, ఇంత మానిటరింగ్ వ్యవస్థ ఉంటుండగా కింది స్థాయి ఉద్యోగులు అవినీతి చేస్తున్నారంటే అది త- కరెక్ట్ కాదు. ఇప్పటికైనా వాస్తవాలను విచారణ జరిపించి బాధ్యులపై శిక్షించాలని మేమైతే కోరుకుంటున్నాం. ఇవాళ బాధ్యులు అంటూ చేస్తే అధికారుల నుంచి కింది స్థాయి ఉద్యోగుల వరకు బాధ్యులు అవుతారు తప్ప ఇవాళ కింది స్థాయి ఉద్యోగులను బలి చేసే విధంగా చేసిన ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ ఎవరినైతే అన్యాయంగా సస్పెండ్ చేశారో ఆ సస్పెండ్ ని రద్దు చేయాలి. ఇప్పటికే ఇక్కడ అన్ని యూనియన్లు కలిసి ఉద్యమం చేపట్టడం జరిగింది. ఈ విషయాన్ని విషయం ఎండి గారు సెలవులో ఉన్నారు కాబట్టి విషయం ఎండి గారి దృష్టి తీసుకెళ్తాం, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. జరిగిన వాస్తవాలని పూర్తి స్థాయి విచారణ జరపకుండా ఈ విధంగా అక్రమ సస్పెండ్ చేయడాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా యాజమాన్యం వెంటనే స్పందించి వాస్తవాలను విచారణ జరిగినంత వరకు సస్పెండ్ రద్దు చేసి వాస్తవాలు వెలుగు వాస్తవాల్లో విచారణలో ఎవరు బాధ్యులని తేలితే అప్పుడు చర్యలు తీసుకుంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ ఏకపక్షంగా యాజమాన్యం చేసిన తప్పు కింది స్థాయి ఉద్యోగం సస్పెండ్ చేసే విధానాన్ని తీవ్రంగా ఖండిస్తాను. అవసరమైతే ఈ- దీన్ని ఈ- ఈ విషయాన్ని మీద వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు ఎటువంటి ఉద్యమానికైనా సిద్ధపడతామని సందర్భంగా తెలియజేస్తాం.
ఎంత అవినీతి ఎంత అవకతవకలు జరిగింది ఐడెంటిఫై చేయడం జరిగింది? అసలు దానికి ఎంత ఈ విధంగా?
ఎనభై మూడు లక్షల రూపాయలు ఆడిట్లో ఎనభై మూడు లక్షల రూపాయలు యాజమాన్యం చెల్లించలేదు, ఎప్పటికప్పుడు చెల్లించలేదు అనేది బయటపడింది ఆడిట్లో. కానీ దానికి ఏం చేశారంటే ఎనభై మూడు లక్షలు జరిగింది కాబట్టి ఎవరు చేశారు ఏం చేశారు వాస్తవాలు నిర్ధారణ చేయకుండా ఆ డబ్బులను కట్టేయమన్నారు. అంటే గత మూడు నాలుగు సంవత్సరాలుగా పనిచేస్తున్న అధికారులు కానీ అక్కడ సిబ్బంది కానీ వాళ్ళందరికీ షేర్ చేసి కట్టేయమన్నారు. అలా అంటే కట్టేయమనేటప్పుడు గత మూడు ఇ- ఇక్కడ పనిచేస్తున్నటువంటి డిప్యూటీ ఉన్నారు, ఈ డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఉన్నాడు ఇక్కడ. మరి ఇంతకుముందు పనిచేసింది ఈ బంకు పెట్టి మూడు నాలుగు నాలుగేళ్ళు అయింది, అంటే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎప్పుడు స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి పనిచేస్తున్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా బాధ్యులేగా, ఈ జోన్ లో పనిచేస్తున్న డిప్యూటీ సీఈఓ వాళ్ళు అంటే అకౌంట్స్ అకౌంట్స్ ఇన్ఛార్జ్ వాళ్ళు బాధ్యులేగా, ఈ జోన్ లో పనిచేస్తున్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు బాధ్యులే కదా. వీళ్ళందరినీ వదిలేసి కొంతమంది అధికారులు, ఇద్దరు ముగ్గురు డిపో మేనేజర్ ఏదో అధికారులతో కట్టేసి మిగిలిన అందరిలో వాటాలు వేసేసి డబ్బులు కట్టే వదిలేస్తామంటే ఇది చాలా చెడు సాంప్రదాయం. ఇవాళ ఏసీబీకి దొరికిపోతాం, ఎవరైనా దొరికిపోతారు, డబ్బులు కట్టేసి వదిలేస్తారా? ఇది ఎక్కడ సాంప్రదాయం? చట్టంలో ఎక్కడుంది? ప్రభుత్వ ఉద్యోగుల చట్టంలో లేదు, ఆర్టీసీ కార్పొరేషన్ లేదు. కొత్త కొత్త విధానాన్ని ప్రవేశపెట్టారు. వాళ్ళు చేసిన తప్పు చేసిన తప్పుని ఒక సిస్టాన్ని డెవలప్మెంట్ చేయని కారణంగా తప్పు జరిగింది. అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు బాధ్యతలు చెప్పారు. ఉదాహరణకు రాజంపేటలో ఇలాగే జరిగింది. జరిగి పోలీస్ ఇంట్రాగేషన్ జరిగితే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు పట్టుకొని అరెస్ట్ చేస్తానని బెదిరిస్తే తప్పు జరిగిందని ముప్పై లక్ష అక్కడ యాభై లక్షల రూపాయలు జరిగింది. ముప్పై లక్షల రూపాయలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు కట్టారు. కానీ అక్కడ ఆరు ఆరుగురు ఉద్యోగుల్ని డిఎంతో పాటు సస్పెండ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా వాస్తవాలని ఎవరు చేశారు, బాధ్యులు ఎవరు, ఆ బంకుదారు ఎవరు పనిచేశారు, ఏం చేశారు, లేదు అంటే ఇప్పుడు పనిచేసిన నలుగురు సస్పెండ్ చేసిన నలుగురిలో ఎవరికైనా పూర్తి స్థాయి బంకు బాధ్యతలు ఇన్ఛార్జ్కి ఇస్తే ఎస్ ఇన్ఛార్జ్ రెస్పాన్సిబిలిటీ, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎవరికి ఎటువంటి బాధ్యతలు ఇవ్వలే, డబ్బులు వస్తున్నాయి, కట్టించుకుంటున్నారు, చేస్తున్నారు, అంతవరకే. ఇది ఏం జరుగుతుందో మానిటరింగ్ చేయాల్సిన అవసరం అవసరం పై ఉన్నతాధికారుల మీద ఉంది. వాళ్ళు కూడా రెస్పాన్సిబిలిటీ బాధ్యులే కాబట్టి పూర్తి స్థాయి విచారణ జరిపిన తర్వాత బాధ్యులు ఎవరైనా నిగ్గు తేలితే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. అంతవరకు సస్పెండ్ వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఏపీసీ ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ తరఫున డిమాండ్ చేస్తారు. ఇది ఇప్పుడు పద్నాలుగు మంది తప్పు చేయలేదు, అవినీతి అంటే జరిగింది. ఎనభై మూడు లక్షలు అనేది కార్పొరేషన్ అకౌంట్ జమ కాల, జమ కాలేదంటే ఎవరో ఒకరు దోచుకున్నారు, దాంట్లో ఎటువంటి అభ్యంతరం లేదు. ఈ పద్నాలుగు మందిలో ఎవరు ఒకళ్ళ బాధ్యులా, ఇద్దరు బాధ్యులా, ముగ్గురు బాధ్యులా, వాస్తవాలు తెలిసాక వాళ్ళని శిక్షించండి. వాళ్ళని శిక్షించాలి తప్ప అలాగ అనుకునే అలాగే శిక్షించాలనుకుంటే దీన్ని మానిటరింగ్ చేసే వ్యవస్థ మొత్తం ఉంది. ఈ జోన్కు సంబంధించిన అధికారులు కానీ, ఈ చీఫ్ అకౌంట్స్ ఆఫీసర్ ఉంటాడు జోన్కు సంబంధించి వాళ్ళు కానీ, విజిలెన్స్ వ్యవస్థ ఉంది, ఎప్పటికప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు కానీ, అందరూ బాధ్యులే. అంటే అందరి మీద వాటాలు వేస్తారు కాదు కదా. తప్పు ఎవడో ఒకటి చేస్తే అందరినీ ముద్దాయి అనడం, దొంగ అనడం తప్పు. ఇది కొత్త సాంప్రదాయం. డబ్బులు కట్టిస్తే వదిలేస్తాం అనుకుంటే ఈ ఆర్టీసీ వ్యవస్థ ఎక్కడికో. ఇవాళ ఆర్టీసీకి ఈ డిస్ప్లే, ఆర్టీసీలో మంచి పేరు ఉంది, వాళ్ళ క్రమశిక్షణలో కానీ డిసిప్లిన్ కానీ మంచి పేరు ఉంది. ఈ సిస్టాన్ని అలవాటు చేస్తే అందరూ అవినీతికి పాల్పడితే డబ్బులు కట్టి వదిలేస్తాం అనుకుంటే చాలా సిస్టమ్ అంతా తప్పు తప్పుదోవ పడుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టిలో తీసుకెళ్తాం కాబట్టి.